ఈరోజు చిత్తూరు జిల్లాలో 11వ దశలో మనము మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. ఈ 11వ దశలో మొత్తం 456 మొబైల్ ఫోన్స్ ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ ఈ దశలో వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. సో వీటి ఖరీదు టోటల్గా 91 లక్షల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా మొత్తం ఇది 11వ దశ, 10 దశల్లో కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ 11 ఫేజెస్లో 3541 మొబైల్స్, వీటన్నిటి వర్త్ కూడా సుమారుగా 7 crore 40 lakhs. So ఇంత ఖరీదైన మొబైల్స్ ఎవరెవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ ఒరిజినల్స్ అండ్ చుట్టుపక్కల వాళ్ళు ట్రావెల్లో కానీ మర్చిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ కొన్నిసార్లు థెఫ్ట్కు గురవుతుంటాయి, కొన్నిసార్లు ఎక్కడో పడేసుకుంటుంటారు. సో ఇటువంటి వాటిని కూడా మనకి రెండు విధాలుగా, ఒకటి CEIR portal ఉంది, రెండవది మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన chatbhat ఉంది. దీనిలో రిజిస్టర్ అయిన ప్రతి కంప్లైంట్ కూడా మనం తీసుకొని ఆ మొబైల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వాటన్నిటిని రికవరీ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి ఇంక్లూడింగ్ తమిళనాడు నుంచి కూడా ఈ కంప్లైంట్స్ మన చాట్బాట్లో రిజిస్టర్ అవుతున్నాయి. అలానే ఈ రికవరీ కూడా మన స్టేట్ నుంచే కాకుండా పక్కన కర్ణాటక, తమిళనాడు, ఇంక్లూడింగ్ మహారాష్ట్ర నుంచి కూడా మనం రికవరీ చేస్తున్నాము. అండ్ ఎవరైతే సరే మన దగ్గరికి బాధితులు రాలేరో వాళ్ళకి మనము పార్సిల్ సర్వీస్ ద్వారా కూడా వాళ్ళకి మనం రిస్టోర్ చేయడం జరుగుతుంది. ఓకేనా, thank you.